Friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషిధార ప్రేమ కథ. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే వసుకి రిషి లవ్ అయితే ప్రపోజ్ చేస్తాడు రెస్టారెంట్లో. దాంతో వస్తారా ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం అర్థం కాదు తనకి. ఏం మాట్లాడుతున్నావు రిషి, ఏంటి అసలు నువ్వు చేస్తున్న పని అని అంటుంది. దాంతో రిషి, ఏం వస్తారా, ఇద్దరు మంచి స్నేహితులు ప్రేమికులు కాకూడదా, అయినా నాకు కూడా నిన్ను ప్రేమిస్తున్నానని కాలేజ్ అయిపోయాక నువ్వు వెళ్ళిపోతున్నావు అని చెప్పాకే అర్థమైంది నువ్వు లేకుండా నేను ఉండలేనని. అది ప్రేమేనని తెలుసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది, అందుకోసమే నీకు లవ్ ప్రపోజ్ చేస్తున్నానని అంటాడు. దాంతో వస్తారా కోపంగా లేచి నిలబడి, నీ దగ్గర నేను నుంచి ఇలాంటి మాట ఎక్స్పెక్ట్ చేయలేదు రిషి, అయినా నేను నిన్ను ఒక మంచి స్నేహితునిగానే అనుకుంటున్నాను, కానీ నిన్ను నేను లవర్గా ఊహించుకోలేకపోతున్నాను. అయినా ఏంటి రిషి, నేను ఎంతో సంతోషంగా నాకు జాబ్ వచ్చిందని పార్టీ ఇద్దామని చెప్పి ఇక్కడికి పిలిస్తే నా మూడంతా పాడు చేసావు, అయినా ఇలా చేస్తావని అనుకోలేదు అని అని వెళ్ళిపోతూ ఉంటే రిషి, వస్తారా నీకు నాకు పైన కోపం ఉంటే తిట్టు, అంతేకాని నా ప్రేమని మాత్రం కాదనుకో అని అంటుండడంతో వస్తారా నీకేమన్నా పిచ్చి పట్టిందా, అయినా మన ఇద్దరం ఫ్రెండ్స్ అని అంటుంటే ప్రేమ అంటావేంటి రిషి, నీకు నా పైన ఉన్న ఫీలింగ్స్ నాకు కూడా నీ పైన కలగాలి కదా, నువ్వు లేకుండా నేను ఉండలేనని, ఇదంతా ప్రేమేనని నా మనసు కనిపించాలి కదా అని చెప్తుంది. ఇక రిషి అది కాదు వస్తారా అని బ్రతిమిలాడుతున్నా వస్తారైతే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆలోచిస్తూ, ఇక నేను ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఇక్కడుంటే రిషి నా కారణంగా ఇంకా డిస్టర్బ్ అవుతాడు, అలాగే రిషి అంటే నాకు కూడా చాలా అభిమానం ఉంది, కానీ అది ప్రేమ అని నేను అనుకోవడం లేదు, ఫ్రెండ్షిప్ అని అనుకుంటున్నాను. అయినా ఇదంతా ఎందుకు, మా ఇంట్లో వాళ్ళు అసలు నేను ఇంట్లో నుంచి వచ్చానని తెలిసాకే నా నేను చనిపోయానని అనుకొని ఉంటూ ఉంటారు. ఇక తనని ఇంట్లోకి రాకూడదని రాకుండా రాకుండా చేయాలని, అలాంటిది ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి జాబ్ చేస్తూ ఈ ప్రేమ అది ఇది అంటే వాళ్ళు నేను ముందుగానే ప్రేమించి ప్లాన్ ప్రకారం ఇక్కడి నుంచి వెళ్ళిపోయానని అనుకుంటారు. ఇక నేను ఇక్కడ ఉండకూడదు అని చెప్పి వసుధార ఆఫీస్లో ఇక మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఈ బ్రాంచ్ కాకుండా దూరంగా బ్రాంచ్ ఉంటే వేయండి, ఇక్కడ నేను చేయలేనని అంటుంది. అదేంటమ్మా కొత్తగా జాయిన్ అయ్యి అప్పుడే ఇలా మాట్లాడుతున్నావు అని అంటుండడంతో, ప్లీజ్ సార్ నా ప్రాబ్లం అర్థం చేసుకోండి అని అంటుంది. దాంతో ఆ మేనేజర్, సరేనమ్మా నిన్నైతే ఒక కొత్త బ్రాంచ్కి నార్త్ సైడ్ పంపిస్తానని చెప్పడంతో వస్తారా, ఎస్ ఇదే కరెక్ట్ ప్లేస్, నేను దూరంగా వెళ్తే రిషి కూడా నన్ను మర్చిపోతాడు, తను కూడా మంచిగా లైఫ్లో సెటిల్ అవుతాడని చెప్పి సరే అని అంటుంది. ఇక వస్తారా ఇక వేరే చోటికి వెళ్ళిపోవడానికి మొత్తం అయితే ప్యాకింగ్ అదంతా చేసుకుంటూ ఉంటుంది. రిషి వసుధార రూమ్కి అయితే వస్తాడు. వసుధార అన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉండడంతో ఎక్కడికి వెళ్తున్నావు వసుధార అని అంటుంటే రిషి నాకు నార్త్ సైడ్ ట్రాన్స్ఫర్ అయింది, అందుకే అక్కడికి వెళ్తున్నానని అంటుంది. రిషి అదేంటి వసుధార, నువ్వు జాయిన్ అయ్యి ఇంకా నాలుగు రోజులు కూడా కాలేదు, అప్పుడే అటు సైడ్ నీకు పోస్టింగ్ అవ్వడం ఏంటి అని అంటుండడంతో అదంతా నాకు తెలియదు రిషి, అయినా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఎక్కడ వాళ్ళు జాబ్ చేయాలంటే ఏ బ్రాంచ్లో చేయాలి, కాదు కూడదంటే జాబ్ పోతుంది, అందుకోసం నేను ఒప్పుకున్నానని అంటుంది. దాంతో రిషి అది కాదు వస్తారా, అంత దూరం వెళ్తే నీకు ఇబ్బంది అవుతుందేమో అని అంటుండడంతో నాకేం ఇబ్బంది లేదు, అయినా నా గురించి నేను చూసుకోగలను, నువ్వు నీ గురించి పట్టించుకో రిషి, నా గురించి ఆలోచించడం వదిలే అని అంటుంది. రిషి అది కాదు వస్తారా అని అంటున్నా, నా మాట విను ప్లీజ్, నా వెంట పడకని అక్కడి నుంచి ఇక లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఇక రిషి చాలా బాధపడుతూ ఛీ ఇదంతా నా కారణంగానే, నా మనసులోనున్న ప్రేమని దాచిపెట్టుకొని వస్తానని రోజు చూస్తూ ఉన్నా సరిపోయేది, నా ప్రేమని వ్యక్తపరిచి చాలా పెద్ద తప్పు చేసినట్టున్నాను, ఇప్పుడు వసుధార దూరంగా వెళ్ళిపోయింది, నాకు తెలిసి కనీసం తన ఫోన్ నెంబర్ కూడా తనివ్వదు, ఉన్న నెంబర్ కూడా మార్చుకుంటుంది అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వసుధార కూడా బాధపడుతూ సారీ రిషి నిన్ను బాధ పెడుతున్నందుకు అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రిషి చాలా బాధపడుతూ సైలెంట్గా ఇక రోజు ఇంట్లోనే ఉంటాడు. ఇక ఫ్రెండ్స్ అందరు కూడా ఏంట్రా నువ్వు, మేమందరం జాబ్ చూసుకుంటున్నాం, నువ్వేంటి ఇలా ఇంట్లో ఖాళీగా, అయినా నువ్వు కూడా మంచి జాబ్ చూసుకోరా, మీ ఇంట్లో వాళ్ళందరు నీ గురించి బాధపడుతున్నారు అని చెప్తుండడంతో నా మనసు అసలు నా మాట వినడం లేదురా, ఎప్పుడు వస్తార గురించి ఆలోచిస్తూ ఉంటుంది, నాకు ఏ పని చేయబుద్ధి కావడం లేదని అంటాడు. తన ఫ్రెండ్స్ అయితే అదేంట్రా తను తన లైఫ్ గురించి అంతలా క్లారిటీగా ఉంది, నీకంటూ క్లారిటీ లేదా, నువ్వు కూడా నీ లైఫ్ గురించి ఆలోచించు, కనీసం నీ కోసం కాకపోయినా నీ వాళ్ళ కోసమైనా నువ్వు జాబ్ చేయాలి అని అంటుండడంతో రిషి సైలెంట్గా ఉంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్న కూడా మాట్లాడుకుంటూ రిషి చదువుకొని మంచి జాబ్ చేసి ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తాడనుకుంటే ఇలా ఏంటి రిషి ఇలా అయిపోయాడు అని చెప్పి బాధపడ్డం చూసి ఛీ, నా కోసమైనా నేను నా కోసం నేను మారకపోయినా నన్ను ఎంతగానో ప్రేమగా పెంచి కష్టపడి చదివించిన మా అమ్మ నాన్న కోసమైనా నేను ఎలాగైనా జాబ్ చేయాలని చెప్పి డిసైడ్ అవుతాడు. రిషి కూడా ఇక మంచి జాబ్ అయితే సంపాదిస్తాడు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అక్కడ వస్తార కూడా జాబ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వస్తారకైతే ఎప్పుడు రిషి జ్ఞాపకాలే వస్తూ ఉంటాయి. అలాగే తన ఫోన్ నెంబర్ కూడా మార్చుకోవడంతో రిషితో మాట్లాడడానికి ఇక కాంటాక్ట్ అయితే ఉండేది కాదు. దాంతో చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక వస్తార కూడా అలానే రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో వస్తార మనసులో కూడా రిషి పైన ప్రేమ ఉందని తెలుసుకుంటుందేమో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.